ఇది తెలంగాణ సోనా వేసాను ఈసారి. నాకు గతంలో ఉన్నటువంటి ఒక ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏమంటే ఈ కలుపుకు సంబంధించి విపరీతమైనటువంటి ఖర్చులు కావడం అనేది జరుగుతుండింది. నేను కొంత డిసప్పాయింట్ అయిపోయాను, ఎట్లా ఏంటి అని. నేను ఒకసారి ఎగ్జిబిషన్లో దుర్గాప్రసాద్ గారిని చూశాను. ఆ రోజు ఆయన బాగా బిజీగా ఉన్నారు. తర్వాత నేను GramaBazaar వీడియోలు యూట్యూబ్లో చూడటం ద్వారా మీ ఈ వీడ్ జాప్ అనేది డెవలప్ చేశారు, ఇది కలుపును బాగా కంట్రోల్ చేస్తుంది అనేటువంటి దాన్ని నేను వెళ్ళి వారితోనూ భరత్తో మాట్లాడి మరి ఎట్లా చేయమంటారంటే మీరు ఏం ధైర్యంగానే చేయండి, మీకు మోస్ట్లీ రిజల్ట్ ఉంటుంది అని చెప్పి చెప్పారు. సో నేను ఆ విశ్వాసంతోనే నేను వీడ్ జాప్ వాడాను. వీడ్ జాప్తో పాటుగా నాకు ఇంకా వాళ్ళు గ్రోత్ ఫిట్ కూడా వాడండి, తర్వాత అది చెట్లకు బాగా పోషకంగా బాగా ఉంటుంది, గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది అని చెప్పారు. అదేవిధంగానే నేను గ్రోత్ ఫిట్ వాడాను. నేను మొట్టమొదట మొదలుపెట్టినప్పుడు ఇక్కడ గ్రామంలో ముగ్గురు నలుగురు ఇతర స్నేహితులకు కూడా నేనే వీడ్ జాప్ ఇచ్చాను, గ్రోత్ ఫిట్ కూడా ఇచ్చాను. వాళ్ళని కూడా వాడండి, మీకు దీనివల్ల మంచి రిజల్ట్ ఉందని చెప్పాను. మా వ్యక్తిగతమైన ఎక్స్పీరియన్స్ ఏమంటే నా వరకు నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నాకు కలుపు రాలేదు, పూర్తిగా ఆ ఖర్చులన్నీ తగ్గిపోయాయి. రెండోది ఇక్కడ లేబర్ కూడా దొరకడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ఒక వారం రోజుల ముందు నుంచే మనం లేబర్ కోసం ప్రయత్నం చేయాల్సి వస్తున్నది. అది లేకుండా ఈ నాకు ఈ వీడి జాబ్ వల్ల నాకు పుణ్యం చేసిందేమో అనేటువంటి అభిప్రాయంతో ఉన్నా. GramaBazaar వారికి ఈ విషయంలో పూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా.